విశాఖ మల్కాపురంలోని ఏకేసీ కాలనీ వద్ద డ్రైన్లో పూడిక తొలగింపు ప్రక్రియను జిల్లా కలెక్టర్ ఎం.ఎన్. హరేంధిర ప్రసాద్ పరిశీలించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు వరద నీటితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
చేస్తాం. ఇది ప్రభుత్వ భూమి అయితే మనకి వినండి అమ్మా, ప్రభుత్వ భూమి అయితే మనం వెంటనే మనము తీసుకొని ఆ విధంగా తప్పకుండా ముందుకు తీసుకోవాలి. ఈ రోజు వర్షం సంబంధించి ఈ పనులు ఏదైనా ఏముందో అది వెంటనే టేకప్ చేస్తాం. ఆల్రెడీ క్లియరింగ్ జరుగుతుంది, నిర్మాణం అది చేస్తాం. కరెక్ట్ వినండి ఇప్పుడే.